Welcome to S M tomato. ముందు అందరికీ నమస్తే అన్న. ఈరోజు మంగళవారం తొమ్మిదో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై సంవత్సరం. ఈ వీడియోలో vaddipalli చింతామణిలో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా vaddipalli లో చూసుకుంటే vaddipalli లో పదహైదు కేజీల బాక్స్ ధరలు ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు యాభై రూపాయల నుంచి మొదలై నూరు రూపాయలు, నూట ముప్పై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు నూట యాభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మొదలై మూడు వందలు, మూడు వందల డెబ్బై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు vaddipalli లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే నాలుగు వందల ఇరవై రూపాయలు వేశారు, ఫోర్ ట్వంటీ రూపీస్న. చింతామణి ధరలు చూసుకుంటే చింతామణిలో పద్నాలుగు కేజీల బాక్స్ ధరలు ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు అరవై రూపాయల నుంచి మొదలై నూరు రూపాయలు, నూట నలభై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు నూట నలభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల నలభై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే రెండు వందల నలభై రూపాయల నుంచి మొదలై మూడు వందలు, మూడు వందల యాభై, మూడు వందల ఎనభై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు చింతామణిలో పద్నాలుగు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే నాలుగు వందల పది రూపాయలు వేశారన, ఫోర్ టెన్ రూపీస్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.